హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే శారీ సింగిల్ కలర్ కాంబినేషన్ శారీలో చూడబోతున్నామండి. మహేశ్వరి సిల్క్స్లో అన్నమాట. క్వాంటిటీ అయితే మన దగ్గర ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది. ఆ మహేశ్వరి సిల్క్స్కి మనకి మంగళగిరి సిల్క్స్కి క్లాత్ వేరియేషన్ ఉంటుంది. అలాగే ప్రింట్ మాత్రం same as it is print. ఇక్కడ ఏదైతే మనం చిన్న పికాక్ బోర్డర్తో చూస్తున్నామో అదే ప్రింట్, అదే ప్రింట్ కాదు ఇది వీవింగ్, అదే వీవింగ్తో వస్తుంది అనమాట మంగళగిరి సిల్క్స్లో కూడా. కానీ క్లాత్ ఏదైతే బేస్ క్లాత్ ఉంటుందో అది మాత్రం మనకి చేంజ్ అవుతుంది. టోటల్గా శారీ అంతా కూడా చూడండి, మనకి ఇలా గ్రే కలర్ బోర్డర్తో మరూన్ కలర్ బ్యాక్గ్రౌండ్లో చక్కగా ఒక స్కర్ట్ బోర్డర్ మోడల్లో ఇలా అయితే డిజైన్ ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఫస్ట్ నేను మీకు శారీ అయితే చూపించేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట శారీ మాత్రం. ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. అయితే కింద డిస్క్రిప్షన్ తెలుగులో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తప్పకుండా ఉండాలి, మేము శారీ రిటర్న్ తీసుకోవాలి అంటే మాత్రమే. ఓకే, అది కూడా ఏంటి, డ్యామేజ్ ఉంటే. నార్మల్గా మీకు క్లాత్ నచ్చకపోయినా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా మాకు సంబంధం లేదు. ఎందుకంటే చాలా క్లియర్గా మీకు వీడియోలో ఓపిక్గా అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. శారీ గురించి మొత్తం వినండి, విన్న తర్వాతే శారీస్ ఆర్డర్ చేసుకోండి. డ్యామేజ్ ఉంటే మాత్రం మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. అది కూడా ఓపెనింగ్ దగ్గర నుంచి వీడియో ఉంటే మాత్రమే తీసుకుంటాం. ఆ వీడియోలో ఆ డ్యామేజ్ కనిపిస్తూ ఉండాలి. మేము ఏదైతే చెప్తున్నామో కింద డిస్క్రిప్షన్లో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉంటాం. మీరు కూడా ఖచ్చితంగా కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి. ఎవ్రీడే we మనకి వీడియోస్ ఉంటాయి, లైవ్స్ కూడా ఉంటాయి. వన్ గ్రామ్ గోల్డ్ కూడా మేము చూపిస్తున్నాము. చక్కగా మీరు అది కూడా ఆర్డర్ చేసుకోండి. దీని క్లాత్ కూడా అండి, మంగళగిరి సిల్క్కి మనకి మహేశ్వరి సిల్క్స్కి క్లాత్ చాలా తేడా ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, అది కొంచెం స్టిఫ్ మెటీరియల్ ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారితో ఉన్నటువంటి ఈ బ్లాక్ బీడ్స్ మీకు కావాలి అంటే only three hundred and ninety nine rupees మాత్రమే అండి. ఇలా మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్తో వస్తుంది. ఇంతకుముందు మనం ఇవి సేల్ చేసాము, కానీ ఈ కలర్ కాదు. ఇటువైపు ఎడ్జెస్లో మనం గ్రీన్ కలర్తో ఉన్నది సేల్ చేసాము. ఇప్పుడు మనకి పింక్ కలర్తో ఉన్నది. లాంగ్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఏదో చెప్పారు, నాకు ఈ ఇంచెస్ కనుక్కోవాలి అనేది నాకు అంత ఐడియా లేదు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అది చెప్పారు. నేను వేసుకుంటే నాకు ఇక్కడ వరకు అయితే వచ్చింది. అందరికీ కూడా మంచిగా సరిపోతుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. మన దగ్గర మర్చిపోయి శారీకి బ్లౌజ్ చూపించలేదు. మన దగ్గర శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా సిస్టర్ రెగ్యులర్గా, వాళ్ళు ఒక్కసారి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా వచ్చింది.
మంగళగిరి సిల్క్ వేరు, మహేశ్వరి సిల్క్స్ వేరు, గుర్తుపెట్టుకోండి. రేట్స్ వేరియేషన్ ఉంటుంది, ప్రింట్ మాత్రం సేమ్ ప్రింట్ వస్తుంది. నిన్ననో మొన్ననో ఒక టూ డేస్ బ్యాక్ కూడా లైవ్లో నేను తీసుకున్నటువంటి original quality two thousand two hundred దానికి, అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి డిజైన్ కానీ టోటల్ యాజ్ it is బోర్డర్తో సహా మీకు ఆ వేరియేషన్ కూడా చూపించాను. ఓకే, అలాగే ఉంటాయండి కొన్ని కొన్ని మనకి తెలియవు. నేను ఎవరిదన్నా వీళ్ళ దగ్గర ఇంత ఉంది మన దగ్గర తక్కువ ఉంది అని ఎప్పుడైనా చెప్పాను అనుకోండి మన స్టేటస్లో, అది ఒకటే షోరూమ్ నుంచే ఇద్దరికి డెలివరీ అయితేనే చెప్తాను, తెలియకుండా నేను మాట్లాడను. Okay, love you all, thank you.